ఎందరో మహానుభావులు, కొందరికే వందనం. సమాజం నాకేమిచ్చింది కాదు, ఈ సమాజానికి నేనేమిచ్చాను అన్నదే మన లక్ష్యం. ఓ మనిషి, మానవ జీవితం నీటి మీద బుడగ, గాలిలో దీపం లాంటిది. గడిచిన కాలం ఈ క్షణం మాత్రమే మనది, రేపటి రోజు మనది కాదు. మనం పరమపదించేలోగా ఓ నలుగురు స్నేహితులను సంపాదించుకోలేని జన్మ వ్యర్థం అంటూ నేను ఈ భూమి మీదపై జన్మించినందుకు రుణం తీర్చుకుంటా, ఓ సామాజిక కార్యకర్తగా నాకు తోసిన సేవలు నేను చేస్తా అంటున్న ఉత్తమ సేవకుడు తమిళనాడు పుదుచ్చేరిలో డాక్టరేట్ వరించడం శ్లాఘనీయం. అటువంటి దాత డాక్టర్ కాశీ విశ్వేశ్వరరావు గారికి, వారి ధర్మపత్ని పుష్ప గారికి సెల్యూట్ అంటున్న విశ్లేషకులు మరియు రెండు తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజలు.
ఎన్ని కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపే.
కృష్ణ హరే. ఆ రాముని యొక్క కృష్ణుని యొక్క నామస్మరణ ధన్యోపాయం. ఆ నాముని ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేస్తే ధన్యులం అయిపోతాం. అసలు ఈ కలిలో నామస్మరణ చాలా మర్చిపోయారు. అంటే నేను కొంచెం పెంచుతున్నాను అనుకోవద్దమ్మా, ఎవరైనా ధన్యులవుతారేమో అని చెప్పి. పూర్వం వంట చేస్తూ నామస్మరణ చేసేవాళ్ళు, మరో కార్యం చేస్తూ నామస్మరణ చేసేవాళ్ళు. ఎందుకు అంటే పూర్వం ఒక్కసారి కనుక మెమ్మగారికి చెబితే, మెమ్మగారిని మాట్లాడితే వారు చెప్తారు, అమ్మా నేను ఇంత నూనె వాడలేదే, మనం నెలకు ఆరు కిలోల నూనె వాడుతున్నాం. మరి ఆనాడు చేసిన వంట అద్భుతంగా ఉండేది. ఆ మహాతల్లి నిప్పుల్లో మిరపకాయలు తిప్పి చింతపండు వేసి బెల్లం ముక్క వేసి కారం చేస్తే అబ్బా. కాబట్టి అంటే ఏమిటి, ఆమె నామస్మరణ చేస్తూ ఆ వంట చేసి.
ఇక వీళ్ళు రాజ్యానికి బయలుదేరారు చక్కగా. జై శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. అద చతుర్థోధ్యాయ. ఈ విధంగా వస్తూ వస్తూ సత్యదేవ. అందుకే ఇందాక మనం పలికిన నామాలలో సత్య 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 అనుకున్నాం. ఇంకా కూడా అనుకున్నా చేశారు. కానీ ఇలా ఇద్దరు కూడా సత్యదేవవ్రతం చేయడం మనసంతా చుట్టాల మీద నిమగ్నం సంకల్పించినటువంటి వాడే ఇంటికి వెళ్ళి భార్య అయినటువంటి తన భార్య లీలావతికి విషయాన్నంతా కూడా తెలియజేసినటువంటి వారే ఆ రోజు నుంచి చక్కగా మనసును సత్యదేవ శ్రీమద్రమారమణ గోవింద గోవింద. అధ తృతీయోధ్యాయ. పునరగ్రే ప్రవక్ష్యాలతో సత్యదేవవ్రతం చేస్తూ ఉన్నారు. ఆ చేస్తూ ఉంటే పూర్వం ఇక్కడ కనుక ఎలా వ్యాపార పూర్వం పోర్చుగీస్ వారు డచ్ వారు వ్యాపారాలు ఎలా చేసేవారో అలాంటి సత్యదేవుని యొక్క వ్రతాన్ని చూసినటువంటి వారు అన్నాడు. ఇక ఆ రాజుగారి దగ్గరకు వెళ్ళి, రాజా మీరు రాజులు, మీకు లేనిదేమిటి, మీరు ఎందుకు ఈ వ్రతం చేస్తున్నారు అని అడిగేటువంటి వారు అయినారు. అంటే
ఇదిను సత్యనారాయణ వ్రతాలు కూడా వచ్చేస్తుంది గోదావరి దగ్గర సత్యనారాయణ వ్రతాలు అండి ప్రతి సంవత్సరం అండి. తిరిగాం ప్రతి సంవత్సరం.
చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. కాశీశ్వర స్వామికి రాయల్ క్లబ్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. రాయల్ మహిళలందరూ కూడా వారిని సత్కరించాలని కోరుతున్నాం. రాయల్ సభ్యులు మరియు మహిళలందరూ కూడా కాశీశ్వర స్వామిని సత్కరించాలని కోరుకుంటున్నాం. ఒక్కసారి మీ అందరి కరతాళ ధ్వనులు వినిపించాలండి ప్లీజ్. అభినందన.
పర్యావరణ పరిరక్షణ అంటూ మట్టి విగ్రహాన్ని వాడాలంటూ గత కొద్ది సంవత్సరాలుగా ప్రచారం జరుగుతుంది. కానీ మన కాశీ విశ్వేశ్వరరావు గత పదకొండు సంవత్సరాల నుండి మట్టి విగ్రహాన్ని ఉచితంగా సప్లై చేస్తున్నాడు. ఆయన ఆయన మా రోటరీ క్లబ్ మెంబర్ కూడాను. అయితే ఈ మట్టి విగ్రహాలు అన్నది వినాయక చవితి వస్తుందంటే మూడు నెలల ముందు నుంచి అతను ఆ కార్యక్రమాలను మొదలు పెడతాడు. మట్టిని సేకరించడం, దాన్ని దానికి విగ్రహానికి అనుగుణంగా తయారు చేయడం, ఇవన్నీ కూడా చేయడానికి కనీసం మూడు నెలలు పడుతుంది. ప్రతి సంవత్సరం నాలుగు ఐదు వేలు అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ సంవత్సరం రెండు వేలు విగ్రహాలను పంచే కార్యక్రమం చేపట్టారు ఆయన. అయితే ఇది పదకొండు సంవత్సరాల నుంచి నిరంతరాయంగా ఏ సంవత్సరం కూడా మానకుండా చేయడం అనేది చాలా గొప్ప విశేషం, చాలా అరుదైన విషయం ఇది. ఎందుకంటే ఎవరైనా ఒక పదివేల రూపాయలు పెట్టి
అందులో మిక్స్ అవ్వకుండా, నీళ్ళలో మిక్స్ అవ్వకుండా అందులోనే నీళ్ళలోనే ఉంటూ తేలుతూ అనేక రకాలుగా మనకి చెడు అయ్యే విధంగా, అంటే అవి ఫ్లోట్ అవుతూ ఈ యొక్క నదీ ప్రవాహాన్ని కూడా ఆపేటువంటి సందర్భంలో నది కలుషితం అయ్యేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా దాని ద్వారా ఏదైతే కెమికల్స్తో కూడినటువంటి రంగులు వేయటం ద్వారా కూడా ఆ యొక్క నది పూర్తిగా పొల్యూట్ అయ్యి మనకి అనేక రకాలుగా నష్టం చేకూరుతుంది సమాజంలో. మత్స్య సంపద కూడా దాని ద్వారా పూర్తిగా అంతరించేటువంటి ప్రమాదాలు కూడా ఉన్నటువంటి సందర్భంలో వేళ మట్టి వినాయకుడు అయితే కనుక ఆ యొక్క నీళ్ళలో నిమజ్జనం చేసిన తర్వాత అది ఆ మట్టి కరిగిపోతుంది కాబట్టి పర్యావరణానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో వేళ అన్ని చోట్ల కూడా మట్టి వినాయకుడు విగ్రహాలని ఎంకరేజ్ చేయటం, ప్రమోట్ చేయటం ద్వారా వాళ్ళ సమాజంలో చాలా మంది చేస్తున్నారు. వేళ మన నర్సాపురం నియోజకవర్గంలో కూడా చూస్తే కనుక మన కంచర్ల కాశీ విశ్వేశ్వరరావు దాదాపు.